హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ Vaishu. Emotional cheating versus physical cheating, ఏది ఎక్కువ హర్ట్ చేస్తుంది? ఎక్కువ బాధ పెట్టే అంశం ఏంటి? ఎమోషనల్ చీటింగ్ అంటే ఏంటి అసలు అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. ఫిజికల్ చీటింగ్ గురించి అందరికీ తెలుసు. వీటన్నిటికీ తేడా ఏంటి? ఏది ఎక్కువ హర్ట్ చేస్తుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హాయ్ వైషు, నమస్తే. చాలా రోజుల తర్వాత.
యా, ఎలా ఉన్నారు?
గుడ్ గుడ్, మాకు భాగ్యం ఇచ్చినందుకు thank you.
అయ్యో. So emotional cheating versus physical cheating. Physical cheating అంటే ఏమైనా అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటారు, ఆ మొమెంట్లో ఆ హీట్ ఆఫ్ the moment జరిగిపోయింది అని కొంతమంది అంటారు. నిజంగానే హీట్ ఆఫ్ the మొమెంట్లో జరిగిపోతుందా? Will they choose to do it? కావాలని ముందుగానే అనుకుని చీటింగ్ అనేది అసలు నిజంగానే ఆ మొమెంట్కో లేకపోతే ఆ నిమిషానికో అయిపోయింది అని ఎక్స్క్యూజ్ చేయొచ్చు అంటారా?
ఫిజికల్ చీటింగ్ అయితే yeah, you can a little bit, because instead of devastating situations of అనవసరంగా పెళ్ళాము, పిల్లలు, సొసైటీ, ఒక వ్యవస్థ, కుటుంబం ఇదంతా వదిలేసి తెలుసో తెలియకో కక్కుర్తో కుక్కుబుద్దో ఉంటుంది మగాళ్ళకి. సో అది నేను ఇప్పుడు చెప్పట్లేదు, పాతకాలంలోనే మన పూర్వీకులు చెప్పారు. అప్పుడు మనకి దేవదాసి సిస్టమ్ ఉండేది. తిక్క పుట్టినప్పుడల్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేవాళ్ళు, శుభ్రంగా చక్కగా కాపురాలు చేసుకునేవాళ్ళు. సో బేసిక్ హ్యూమన్ టెండెన్సీలో అది కామన్ అని చెప్పి మనకి సంస్కృతి సంప్రదాయము అనే దాంట్లోకి ఒక కల్చర్ని డ్యామేజ్ చేయకుండా సొసైటీ ముందుకెళ్ళాలంటే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ రావచ్చో దాన్ని ముందే గమనించి మన పూర్వీకులు అమ్మాయిల్ని భగవంతుడికి ఇచ్చేసి, భగవంతుడి స్థితిలోనే వాళ్ళ నుంచి భగవంతుడికి దాసి అని చెప్పి, అండ్ భగవత్ స్థితిలో నాట్యము ఇవన్నీ చక్కగా వాళ్ళకి నేర్పించి వాళ్ళనే రమింపజేయడానికి, రంజింపజేయడానికి అప్పుడప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు మన కల్చర్ ఆఫ్ కుటుంబ వ్యవస్థలో రాకుండా అలా బ్యాలెన్స్ చేశారు. చెప్పాలంటే. అండ్ ఇంకా చెప్పాలి అంటే అది చీటింగ్ అంటాం కన్నా అక్కడికి వెళ్ళి రావడం వల్ల భగవత్ స్థితిలో ఉన్న ఒక మానసిక శారీరక స్థితిలో ఉన్న ఒక అమ్మాయితో రమించడం వల్ల, కలవడం వల్ల వాళ్ళకి ఇంకా వీళ్ళు భార్యతో ఉండండి అని చెప్పి ఒక కౌన్సిలింగ్ ఇవ్వడము. సో వాళ్ళు ఏదైతే మిస్ అవుతున్నారో ఆ ఎమోషనల్ సపోర్టో, ఫిజికల్ సపోర్టో, ఇంటలెక్చువల్ స్టిమ్యులేషన్ వాళ్ళు చదువుకునేవాళ్ళు. ఎందుకంటే భగవత్ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి అదే గుళ్ళల్లో ఉంటూ ఆ పాజిటివ్ ఎనర్జీ వాళ్ళ బాడీలో, మైండ్లో ఉండేది. సో వీళ్ళు వెళ్ళి వీళ్ళతో ఫిజికల్లీ, మెంటలీ, ఎమోషనల్లీ ఏడ్చినా కలిసినా కుటుంబ వ్యవస్థని చెదర కొట్టి చెల్లా చెదరు చేయకుండా కలపటానికి ఈ దేవదాసి సిస్టమ్ అనేది సపోర్ట్ స్ట్రక్చర్ లో ఉండేది. తిరిగి మళ్ళీ భార్య దగ్గరికే వచ్చేవాళ్ళు.
మరి ఆ భార్య ఇంకెవరితో అయినా అట్లా పెట్టుకుంటే?
సో అప్పుడున్న కల్చర్ లో అక్కడ మనకి చాలా కట్టుదిట్టం చేశారు, ఆడవాళ్ళు బయట వెళ్ళకుండా ఒక సిస్టమాటిక్ టూ మచ్ ఆఫ్ వంటింటి కుందేలు చేశారు కాబట్టి అబ్స్ట్రక్షన్ అయింది అక్కడ.
ఓకే. కాబట్టి అది అప్పుడు నడిచింది.
ఓకే.
నేను అనేది there is nothing right or wrong in a system. మనం కూడా ఒక సిస్టమ్, ఒక లా పెట్టుకొని బతుకుతున్నాం. చెప్పాలంటే సుప్రీం కోర్ట్ కొత్తగా ఉత్తర్వులు జారీ చేసింది. నీ భార్య లీగల్‌గా నీతో ఉన్నప్పుడు నువ్వు ఆవిడ లెజిటిమేట్ కిడ్స్ అనే ఒక సిస్టమ్‌లో, అంటే ఇంకా స్టిల్ you are married అన్నప్పుడు, ఆ అమ్మాయి ఎవరితో ఎళ్లి, ఎవరితో ఏం చేసినా వచ్చే కిడ్స్ లెజిటిమేటే, నీ కిడ్సే అని ఇచ్చింది Supreme court.
వాహ్! <chuckles> ఎక్కడ లేని <chuckles> అన్నీ.
<coughs> ఎక్కడ లేని అనబాక. ఇది మనకి వక్రించి కనిపించొచ్చు కానీ
ఎలా సపోర్ట్ చేయగలం అసలు అలాంటి ఒక సిస్టమ్‌ని? అంటే ఎవరితోనో కలిస్తే వచ్చే పిల్లలు గూడా నువ్వు పెళ్లి చేసుకొని ఉన్నావు కాబట్టి నీ పిల్లలే అని ఎలా యాక్సెప్ట్ చేస్తారసలు ఎవరైనా?
సో, చెప్పే పద్ధతిలోనూ, చెప్పాల్సిన ధోరణిలోనూ చెప్పకపోవడం వల్ల ఈ జడ్జ్‌మెంట్ ఇలా అనిపించొచ్చు.
ఓకే.
ఓకే. దీనికి మనకి సంస్కృతి పురాణాల్లో మనకి మహాభారతం, శ్రీమద్ మహాభారతంలో కర్ణుడు సూర్యుడితో రమించటం వల్ల ఆవిడకొక చిన్న సిద్ధి ఉంటుంది. Not just physically అని చెప్తారు. ఏదో మంత్రం వల్ల వచ్చారని గాని, భీమసేనుడు
అవును. మొత్తం 6 మందొస్తారు.
వాయునందనుడితో, అగ్నిదేవుడితో, whatever.
హ్మ్. హ్మ్.
So, Panduraju is an official భర్త. ఆయనే చెప్తాడు విత్ his consent నీతోనే ఉండిపోతానంటే అలా ఎలా మన ప్రాజెని, మన వంశం వృద్ధి చెందాలి అంటే అని చెప్పి.
ఆయనకి పిల్లలు లేరు కాబట్టి. రారు కాబట్టి.
లేని పరిస్థితి, రాలేని, ఇవ్వలేని పరిస్థితి కాబట్టి విత్ కన్సెంట్, అదే చెప్తున్నాను.
యెస్. రారు కాబట్టి.
భర్త ఆమోదంతో, భర్త అడగటం వల్ల ఆవిడ చేసింది.
యెస్.
సో, మూలాలు ఏదైనప్పటికీ అండ్
ఆవిడ రమించి తీసుకురాలేదు. ఆవిడకున్న వరం వల్ల వచ్చిన ఆ పిల్లలందరూ.
అసలు ఈయన ఎలా పుట్టాడో తెలుసా నీకు?
ఎవరైనా?
పాండురాజు గాని.
తెలుసు.
ఆ! సో, ఆవిడ కళ్ళు మూసుకోవడం వల్ల ఆయన పుట్టాడు. సో, నేను అదే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
విత్ కన్సెంట్, వితౌట్ కన్సెంట్ ఈయన పుట్టుక మూలాలు తెరిచినా, ఆ! ఇక మరి కళ్ళు మూసుకుంది కాబట్టి అమ్మ కళ్ళు లేని బిడ్డ పుడతాడు. ఈవిడ నాతో కొంచెం ఆ అన్నట్టుంది కాబట్టి ఈ బిడ్డ పుట్టాడు. దాసిని పంపిస్తది ఆవిడ ఉండలేక. ఆవిడకి మరి ఇంకో బిడ్డ పుడతాడు.
తెలుసు. హ్మ్.
సో, ఎవరితో అయినా అఫీషియల్‌గా వాళ్ళు ఎవరి బిడ్డలంటారు? తండ్రి బిడ్డలనే అంటారు. సీ, పిల్లలు లేకపోవటం వల్ల, కలగకపోవడం వల్ల పురాణాల్లో అలా జరిగినా జడ్జిమెంట్‌ని వక్రించి చూడకుండా విత్ కన్సెంట్ అయినా, వితౌట్ కన్సెంట్ అయినా పిల్లలు కనుక పుడితే ఆ పిల్లలు ఇల్లిజిటిమసీ, వాళ్ళ డీఎన్ఏ టెస్ట్ ఇది ప్రూవ్ చేయకుండా two people are together, they are your kids. And మనకి స్మృతీస్ అండ్ శృతీస్ నుంచి హిందూ లా వచ్చింది. చెప్పాలంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ అనేది మనకి హిందూ మ్యారేజ్ యాక్ట్ కిందకే వస్తది. సో, ఎప్పుడైనా సరే మన పురాణాలు ఒక వన్ ఆఫ్ the ఆయువు పట్టు అనమాట మన హిందూ మ్యారేజ్ యాక్ట్. కాబట్టి ఇది పక్కన పెడితే చీటింగ్ అనేది పాతకాలంలో వాళ్ళు చీటింగ్ చేసి వచ్చారనేవాళ్ళు కాదు. వాళ్ళకొచ్చిన వివక్షత ఏదైతే భార్య మీద రావాల్సిన ప్రేమానురాగం రాకుండా మిస్ అవుతున్నప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కౌన్సిలర్‌గా, <clears throat> ఎమోషనల్‌గా సపోర్ట్ చేసి అండ్ వాళ్ళ శరీరంలోంచి బోల్డంత పాజిటివ్ శక్తిని వీళ్ళకి ఇవ్వటం వల్ల వీళ్ళెళ్ళి సక్రమంగా చక్కగా భార్యతో ఉండేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతోంది <clears throat> సొసైటీలో బీయింగ్ సింగిల్ ట్రెండ్ అయిపోయింది. భర్తతో మాత్రమే ఉంటే ఛీ, you don't have a boyfriend అంటున్నారు చెప్పాలంటే. అండ్ ఏంట్రా అదే పాత చింతకాయ పచ్చడి రోజు పప్పు తింటావా, గర్ల్ ఫ్రెండ్ లేరా అని అబ్బాయిలు అనే వర్షన్స్ వస్తున్నాయి. So physical is somehow can be accepted a little bit when you are giving respect to నీ సొంత భార్య పిల్లల దగ్గర నువ్వు వచ్చేస్తే క్షమించవచ్చు కొంతవరకు Physical cheating.
ఓకే.
Emotional cheating ఇప్పుడున్న ఆడవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళ పర్స్పెక్టివ్లో చెప్తా.
ఓకే.
ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు, ఆస్తులు కూడబెడుతున్నారు, అన్ని రంగాల్లోనూ ప్రావీణ్యం పొందుతున్నారు, ముందుకెళ్తున్నారు. ఇప్పుడున్న ఆడవాళ్ళు కోరుకునేది వైషు, మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ చేసే యాక్షన్స్లో, ఆలోచనలో, బుర్రలోంచి వచ్చే ఆలోచనలో, మనసులోంచి వచ్చే ఫీలింగ్స్లో నేనే ఉండాలి, నాతో ఉండాలి. నేను తనని నమ్మినట్టు తను కూడా నన్ను మాత్రమే ఒక గర్ల్ ఫ్రెండ్గానో భార్యగానో స్వీకరించాలి అని అమ్మాయి కోరుకునేది ఇది ఒక్కటే.
అవును.
ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇది కూడా నేను మళ్ళీ హిస్టరీలోనే చెప్తా.
Okay.
Rewriting the entire creation of marriage system, ఈ ఎలిమెంట్స్లో మ్యారేజ్ ఎప్పుడు జరగలేదు చెప్పాలంటే.
ఓకే.
అయితే కన్యాశుల్కం ఇచ్చారు, అమ్మాయిని డబ్బులు ఇచ్చి కొనుక్కునే సిస్టంలోంచి వచ్చాం మనకి తెలిసిన రీసెంట్ హిస్టరీలో. ఇంకా అంత పాతది వదిలేసి ఈ రీసెంట్ హిస్టరీలో. లేదంటే వరకట్నాలు వచ్చాయి, ఆ అమ్మాయిలు డబ్బులు ఇచ్చి అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఈ రెండు డబ్బు అనేది ఒక హిస్టరీ ఆఫ్ హ్యూమన్ కైండ్లో ఇండియన్ సొసైటీలో రెండు పోయినాయి. Only character, behaviour, trust and ability to hold on అనేదే చూస్తున్నారు అమ్మాయిలు.
okay.
సో ఎమోషనల్ చీటింగ్ అనేది నేను నువ్వు చెప్తే ఇది కరెక్టో కాదో కాదు, అమ్మాయిలు యాక్సెప్ట్ చేయట్లా, భరించలేకపోతున్నారు, అబ్బాయిలు కూడా భరించలేకపోతున్నారు. It's either ways.
Physical cheating accept చేయగలరు.
యాక్సెప్ట్ చేయడం అంటే మళ్ళీ వచ్చి మనతో కమిటెడ్గా ఉంటే కొంతవరకు క్షమించవచ్చు, మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా నువ్వే కావాలని వస్తే. But emotional cheating is a choice. ఇందాక నువ్వు అన్నావు కదా ఫ్లూక్లో అయిపోయింది, ఆ మూమెంట్లో అయిపోయింది, అనుకోకుండా అయిపోయింది అంటే నేను ఒప్పుకుంటా ఫిజికల్. ఎమోషనల్ చీటింగ్ ఫ్లూక్లో అయింది, తొక్కలో అయింది, తోల్లో అయింది అంటే తోలు తీసేయాలి.
What exactly you mean by emotional cheating here?
Caring చూపించడం, కన్సర్న్ చూపించడం, టైం ఇవ్వటం, లవ్ చేయడం, అన్నెసెసరీగా వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి ఊరికూరికే క్రాస్ చెక్ చేయాలి, లోపల నుంచి కొత్త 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 కొత్తలు ఆడిపోవడం, వాళ్ళు ఉన్నప్పుడు కళ్ళల్లో ఇలా బల్బులు తిరగడం, చక్రాలు తిరగడం. సో ఇవన్నీ
ఎమోషనల్.
ఎమోషనల్ బాండ్ అది.
Yeah!
Emotions అనేవి ఎప్పుడు వస్తాయి వైషు? ఇద్దరి మధ్యలో ఫీలింగ్స్ సింక్ చేసినప్పుడు, చేసుకోవాలనుకున్నప్పుడు, చేస్తూ ఉంటున్నప్పుడు. సింక్ చేసుకోవాలనేది నీ ఇంటెన్షన్, అవతల వాళ్ళ ఇంటెన్షన్ కూడా అయినప్పుడు మాత్రమే ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది.
సో ఈ ఎమోషనల్ ఇదైతే ఏదైతే ఆస్పెక్ట్స్ చెప్పారో మీరు, ఇవి లేకుండా అసలు ఫిజికల్ చీటింగ్ వరకు ఎందుకు వెళ్ళగలరు? వెళ్ళలేరు కదా ఆబ్వియస్లీ. ఇవన్నీ ఉంటే ఒక మూమెంట్, వాళ్ళ మీద ఒక కేరు, వాళ్ళతో ఉన్న ఒక బాండ్, ఒక ఎఫెక్షన్ ఏదో ఉంటే అక్కడ దాకా వెళ్తారు కదా. ఇదేమీ లేకుండా ఆ లైన్ దగ్గరికి ఎందుకు వెళ్ళిపోతారు? వాళ్ళు ఏమి ప్రాస్టిట్యూట్స్ కాదు కదా.
అందుకే నువ్వు నిన్ను Y2K బ్యాచా, మిలీనియల్, మేము మిలీనియల్, నువ్వు ఇటు జెన్జీ కాదు, ఇటు మధ్యలో ఉన్నావు నువ్వు.
అవును.
ఇప్పుడు ఎమోషన్ లేకుండా కూడా చాలా మంది చేస్తున్నారు బయట సొసైటీలో. వన్ నైట్ స్టాండ్స్ అని, F&F అని, sugar daddies, sugar mommies, situationships చేస్తున్నారా లేదా?
Yeah!
So బేసికల్గా అందుకే నేను ఇంత విశదీకృతంగా, క్లియర్ కట్గా, ముసుగులో గుద్దులాట లేకుండా, మసిపూసి మారేడుకాయ చేయకుండా క్లియర్గా చెప్తున్నాను నీకు. ఫిజికల్ రిలేషన్షిప్ అనేది ఫ్లూక్లో అవసరం కోసం, పరిస్థితి కోసం, జాబ్లో అప్గ్రేడ్ కోసం మనసు చంపుకొని కూడా అబ్బాయిలు కూడా పడుకోవాల్సి వస్తుంది పరిస్థితులు వస్తున్నాయి ఇప్పుడు కార్పొరేట్లో, తెలుసా నీకు?
What the hell?
సరదాగా నేను ఇందాక ఇంక నేను చెప్పలేను.
వద్దులేండి.
సో అట్లాంటిది అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా ఇష్టం లేకుండా స్లీప్ ఓవర్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి with men also, forget about women.
Okay. Nice.
నా దగ్గరకు వచ్చే క్లయింట్ల, అక్క ఏం చేస్తావురా అక్క, నేను గే కాదక్క, అక్క నాకు చేయాలని లేదక్క, కాకపోతే ఉద్యోగం పోతుందక్క అంటే ఏం చేయమంటావు? ఏం చేయమంటావు వాళ్ళది?
I don't have an answer.
Yeah, so that's physical relationship is very different. Emotional cheating, intentional cheating. అది మర్డర్ కూడా culpable homicide, non culpable homicide అని ఉంటుంది. ఇంటెన్షన్ లేకుండా, ప్లానింగ్ ఏం లేకుండా, అనుకోకుండా ఆయన ఏదో తోస్తే సస్తే, that was unintentional murder. But ఆడిని కత్తితో కొయ్యాలా, ఫలానా దగ్గర కత్తి పెట్టాలా, దాన్ని బాగా పదును పెట్టాలా, ఆడిట్టా వచ్చినప్పుడు నరం కొయ్యాలని ప్లానింగ్తో చేశాడు అనుకో, so emotional cheating is an intentional murder.
ఓహో.
Knowing the fact that you have a girlfriend and a wife and your entire support structure need to be with her, ఆ అమ్మాయితో కాకుండా ఊర్లో ఉన్న అందరు అమ్మాయిలకి ఈడు నవమన్మధుడా అతి సుందరుడా అన్నట్టు ఉంటాడు.
నేను అనేది అదే, ఇక్కడి నుంచే కదా అక్కడికి వెళ్తుంది అది అని.
ఫిజికల్ అక్కడికి వెళ్దాం బంగారం, మళ్ళీ చెప్తున్నాను. ఇలా ఓన్లీ ఎమోషనల్గా ఉండి ఫిజికల్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరెవరు వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ ఓన్లీ వీళ్ళు కబుర్లు చెప్పుకుంటారు అంతే. అట్లాంటి వాళ్ళని కూడా చూసా.
యూఎస్‌లో ఉంటారు. వీళ్ళు ఇక్కడ ఇండియాలో ఉంటారు. I can't tell you the names. ఇది ఇప్పుడు కాదు, 6 ఏళ్ల క్రితం. భార్య ఉంటది, పిల్లలు ఉంటారు. ఈవిడకి హస్బెండ్ ఉన్నాడు, పిల్లలు బాగా ఎమోషనల్‌గా కనెక్ట్ అన్నమాట. రసామృతాలు చిందుతా ఉంటాయి మాట్లాడుకున్నప్పుడు. అది.
Okay.
So, emotional cheating is this.
Emotional cheating accept చేయలేరు. Physical cheating అప్పుడప్పుడు చేసేయొచ్చు.
And emotional cheating కూడా చేయకూడదు. యాక్సెప్ట్ చెయ్యటం, ఫిజికల్ చేయకూడదు, అయినా చేస్తున్నారు. But emotional cheating is something, ఒక హ్యూమన్ కమిటెడ్‌గా నీతో ప్రేమగా జీవితాంతం, ఫర్గెట్ అబౌట్ ప్రేమ. కేరింగ్‌గా ఒక సపోర్ట్ స్ట్రక్చర్‌గా ఒకళ్ళకొకళ్ళు ఉండేది. తల్లిదండ్రుల తర్వాత భర్తో, భార్యో, బాయ్ ఫ్రెండో, గర్ల్ ఫ్రెండో. దానికోసం మనం అంత త్యాగం చేస్తాం. We are like literally చాలా సందర్భాల్లో we are naked emotionally.
సాక్రిఫైసింగ్.
అంటే వల్నరబిలిటీని కూడా వాళ్ళకి చూపిస్తాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా తెలిసి కూడా మనకివ్వాల్సిన టైం మనకివ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది అంతకన్నా దరిద్రం, దౌర్బల్యం, అప్రాచ్యత్వమైన ఒక మనిషిని అగాధంలో తోయడం ఇంకెక్కడా ఉండదు. ఇక వాడు అగాధం కాదు, ఊబిలోకి వెళ్ళిపోయినట్టే. అంటే నువ్వు ఒక మనిషి ఉండి కూడా వాడు బాధ చెప్పుకోలేడు. వాడికి ప్రేమొస్తే ఎక్స్‌ప్రెస్ చేయలేడు. నీతో చేస్తే నువ్వు ఎమోషనల్ అవాయిడెన్స్ చేస్తావు.
హ్మ్.
అదసలు ఎంత పెయిన్‌ఫుల్ ఉంటది. వాక్యూమ్ క్రియేట్ అవుతది. పక్కనోడు ఏం తప్పు చేశాడంటే నీకు ఆగలేక నువ్వెళ్ళి ఎవడికో సపోర్ట్ చేస్తే, ఈడి దగ్గర నుంచి నువ్వు caring, love and affection reason లేకుండా తీసేసుకుంటే వాడెందుకు ఇలా జరుగుతుందని తనకి తనే క్వెషన్ చేసుకొని నేనేమైనా తప్పు చేశానా?
హ్మ్.
ఈడికి ఇంకేమన్నా చెయ్యాలా? డబ్బులు ఇవ్వాలా? ప్రేమ ఇవ్వాలా? టైం ఇవ్వాలా? అని ఈడు చచ్చిపోతా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అరే నీది కాదురా తప్పు భయ్ అని చెప్తా చాలా మంది నా క్లయింట్స్‌కి.
హ్మ్. హ్మ్.
ఇదివరకు బాగుండేవాళ్ళు ఇప్పుడు ఉండట్లే. నీది తప్పే కాదు. You are actually putting somebody in a psychological trauma.
Okay.
Because you are not emotionally available. And ఇంకొకడికి ఉన్నావు చూసావా? వాళ్ళు ఇంకోళ్ళని పెడుతున్నారు అక్కడ.
హ్మ్.
మీరిద్దరు కావాలంటే ఉండండి కలిసి.
హ్మ్.
వదిలేయండి వీళ్ళిద్దరిని. లేకపోతే లివ్ ఇన్ చావండి. ఇద్దరు రిలేషన్‌షిప్‌లు వదులుకోవాలి అని అనుకోకపోతే గో లివ్ టుగెదర్. అప్పుడు తెలుస్తది ఎమోషనల్ రిలేషన్‌షిప్ ఏముందని. ఈ పెంటే మళ్ళీ వస్తది.
<laughs> Yeah!
అంటున్నానని కాదు.
Yeah! Yeah!
So, next ఇంకొకటి ఇంటలెక్చువల్ ఇది అది నేను మళ్ళీ వీడియోలో మాట్లాడుకుందాం.
హ్మ్.
సెపియోసెక్షువల్స్ అంటారు వాళ్ళని.
హుహు.
వాళ్ళకేంటంటే ఇంటెలిజెన్స్‌తో ఉన్న వాళ్ళతో మాట్లాడితేనే వాళ్ళకి ఆ కామం ప్రేరేపితమవుతుంది అని చెప్పి అట్లాంటి హ్యూమన్స్ కూడా ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి డబ్బులున్నా ఏమవ్వదు. అందం ఉన్నా వాళ్ళేం పెద్దగా కనెక్ట్ అవ్వరు. వాళ్ళకి ఓన్లీ ఇంటెలిజెంట్ పీపుల్‌తో మాట్లాడితే అట్లా కిక్ వస్తా ఉంటదంట.
హుహు.
So, those are called sapiosexual people. అది మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడదాం.
ష్యూర్. మీకు కూడా ఇలాంటి రిలేషన్‌షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకెలాంటి రిలేషన్‌షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఉషశ్రీ గారిని కాంటాక్ట్ అవ్వడానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌ని సంప్రదించండి.
Done.
Thank you.
Done. Thank.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.